మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రం నందు శ్రీశైలం నియోజకవర్గం శాసన సభ్యులు గౌరవనీయులు శ్రీ బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారి ఆశీస్సులతో మహానంది మండలం తెలుగుదేశం పార్టీ రైతు కమిటీ ఆధ్వర్యంలో రైతు సంబరాలు, అఖిల భారత ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన 27 ఫిబ్రవరి 2025వ తేదీ ఉదయం 8 గంటల నుండి సీనియర్స్ ఎద్దుల బల ప్రదర్శన, మొత్తం 3,35,000 రూపాయలు. మొదటి బహుమతి 1,25,000, రెండవ బహుమతి 80,000, మూడవ బహుమతి 60,000, నాలుగవ బహుమతి 40,000, ఐదవ బహుమతి 30,000. 28 ఫిబ్రవరి 2025వ తేదీ ఉదయం 8 గంటలకు సబ్ జూనియర్స్ ఎద్దుల బల ప్రదర్శన, మొత్తం 2,55,000 రూపాయలు. మొదటి బహుమతి 75,000, రెండవ బహుమతి 60,000, మూడవ బహుమతి 50,000, నాలుగవ బహుమతి 40,000, ఐదవ బహుమతి 30,000. 1 మార్చి 2025వ తేదీ ఉదయం 8 గంటలకు న్యూ కేటగిరీ ఎద్దుల బల ప్రదర్శన, మొత్తం 2 లక్షల రూపాయలు. మొదటి బహుమతి 60,000, రెండవ బహుమతి 50,000, మూడవ బహుమతి 40,000, నాలుగవ బహుమతి 30,000, ఐదవ బహుమతి 20,000. 2025 అఖిల భారత ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శనకు గౌరవ సలహాదారులు శ్రీ బన్నూరు రామలింగారెడ్డి గారు, కేసీ కెనాల్ ప్రాజెక్టు కమిటీ అధ్యక్షులు మరియు శ్రీ బుడ్డా శ్రీనివాసరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మహానంది మండలం. వివరములకు సంప్రదించండి మహానంది మండలం తెలుగుదేశం పార్టీ రైతు కమిటీ, 9866449536 మరియు 7989068889.